Hi friends, welcome back to Shiva kundana vlogs. హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఉన్న ఫిష్ ఎగ్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇందులో ఎన్నో proteins, vitamin C, vitamin E ఎంతో పుష్కలంగా ఉంటాయి. వీటితో పాటు ఒమేగా త్రీ అనే హెల్దీ ఫ్యాట్ యాసిడ్ కూడా ఉంటుంది. నాన్ వెజిటేరియన్స్ తప్పకుండా తినాల్సిన రెసిపీ ఇది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక బాగా సన్నగా తరిగిన ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్ ముక్కలు బాగా వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ఎగ్స్ని వేసుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ కారం వేసుకోండి. ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ కడాయి యూజ్ చేశానండి. మీ దగ్గర ఉంటే కన్నా ఐరన్ కడాయిలో చేసుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోండి. తరిగిన కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఎగ్స్ అన్నీ ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరీ ఎక్కువసేపు వేయించుకోకండి, చల్లారాక తింటుంటే కొంచెం గట్టిగా అనిపిస్తుంది. మీడియంగా వేయించుకోండి. ఇది తినటం వల్ల ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. ఫిష్ ఎగ్స్ తెచ్చుకుంటే ఇలా ట్రై చేయండి.